Hello everyone, welcome back to our channel Fluenta Spoken English. This is Satya Ankam Reddy. Okay, previous క్లాస్లో మనం have to V one, don't need to V one for I, we, you, they, has to V one, doesn't need to V one for he, she, it. అంటే సబ్జెక్ట్ ఇప్పుడు ఒక పని చేయాల్సి వస్తుంది బలవంతంగా, ఓకేనా? ఒక పని చేయాల్సి వస్తుంది, చేయాల్సిన అవసరం లేదు, ఓకేనా? అంటే ఫోర్స్డ్ యాక్షన్స్లో మనం ప్రజెంట్ స్ట్రక్చర్ చూసాం, అది కూడా క్వశ్చనింగ్ చూసాం. ఇప్పుడు నేను చెప్పిన statement have to V one, don't need to V one for I, we, you, they, has to V one, doesn't need to V one for he, she, it. ఒక పని చేయాల్సి వస్తుంది, చేయాల్సిన అవసరం లేదు, లేదా చేయక్కర్లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కలా యూజ్ చేస్తుంటారు కదా, కొంతమంది అవసరం లేదంటారు, కొంతమంది అక్కర్లేదంటారు. దానికి క్వశ్చనింగ్ చూసాం మనం. Questioning స్ట్రక్చర్ ఏంటి? Do subject have to V one, negative don't subject need to V one. ఏంటి? Do subject have to V one, negative వచ్చేసి don't subject need to V one. అదే for he, she, it, does subject have to V one and doesn't subject need to V one. Does subject have to V one, doesn't subject need to V one for he, she, it కదా. అంటే సబ్జెక్ట్ ఒక పని చేయాల్సి వస్తుందా లేదా చేయాల్సిన అవసరం లేదా, చేయక్కర్లేదా. సో ఈ స్ట్రక్చర్ని బేస్ చేసుకొని క్వశ్చనింగ్ ఎలా చేయాలనేది మనం ప్రీవియస్ క్లాస్లో చూసాం. అయితే ఈ రోజు క్లాస్లో ఫ్యూచర్ స్ట్రక్చర్ పాస్ట్ చూసేసాం, పోస్ట్ యాక్షన్స్ ప్రజెంట్ చూసేసాం, క్వశ్చనింగ్. మరి ఫ్యూచర్ కూడా చూసేస్తే ఒక పని అయిపోద్ది కదా. సరే, మరి దానికంటే ముందు మీరు కూడా ఒక పని చేసేస్తే అయిపోద్ది కదా. ఏం చేయాలి తెలుసుగా? Please like, share, subscribe our channel Fluenta Spoken English. Okay, మీరు చేస్తారని నాకు తెలుసు. మరి లేట్ చేయకుండా క్లాస్లోకి వెళ్ళిపోదాం. ఓకే, ఫ్యూచర్ స్ట్రక్చర్ గుర్తుంది కదా, స్టేట్మెంట్స్ నేర్చుకున్నప్పుడు మనం ఆల్రెడీ నేర్చుకున్నాం. సో ఒకసారి రివైజ్ చేసుకుందాం. Will have to V one, positive ఏంటంటే will have to V one, negative వచ్చేసి won't need to V one. ఓకేనా? Positive will have to V one, negative won't need to V one. అంటే ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుంది. పాస్ట్లో ఏమన్నాం? చేయాల్సి వచ్చింది. ప్రజెంట్లో ఏమన్నాం? చేయాల్సి వస్తుంది. ఇప్పుడు ఫ్యూచర్లో ఏమంటున్నాం అండి? చేయాల్సి వస్తుంది, చేయాల్సి వస్తుంది, చేయాల్సిన అవసరం రాదు, చేయాల్సిన అవసరం రాదు, లేదా చేయక్కర్లేదని కూడా అనేయచ్చు, మన ఇష్టం. ఓకేనా? ఫ్యూచర్లో నేను చేయాల్సి వస్తుంది, ఫ్యూచర్లో నేను చేయక్కర్లేదు. ఓకే, చేయాల్సిన అవసరం రాదన్నా చేయక్కర్లేదన్నా మీనింగ్ ఒకటే వస్తుంది. ఇది స్టేట్మెంట్ స్ట్రక్చర్. అయితే మనం ఇప్పుడు స్టేట్మెంట్ సిరీస్ కాదు కదా, ఇది క్వశ్చనింగ్ సిరీస్. మరి క్వశ్చన్కి వెళ్ళిపోదాం, లేట్ ఎందుకు మరి. Okay right. అయితే ఇక్కడ హెల్పింగ్ వర్బ్ ఉందండి, ఓయ్ ఏంటి? విల్. దాంతోనే స్టార్ట్ చేద్దాం మరి. Will subject have to V one ఏంటండి? Will subject have to V one, negative won't subject need to V one. ఓకేనా? Will subject have to V one, negative వచ్చేసి won't subject need to V one. మరి చేయాల్సి వస్తుంది అన్నాం కదా, మరి క్వశ్చన్ చేయండి దాన్ని. ఫ్యూచర్లో సబ్జెక్ట్ ఒక పని చేయాల్సి వస్తుందా, చేయాల్సి వస్తుందా? అవసరం రాదన్నాం కదా, చేయాల్సిన అవసరం రాదా లేదా చేయక్కర్లేదా? ఓకేనా? ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుందా, చేయాల్సిన అవసరం రాదా, లేదా చేయక్కర్లేదా, ఇలా అనమాట. ఫర్ ఎగ్జాంపుల్, రేపు ఎంప్లాయీస్ ఆఫీస్కి రావాల్సి వస్తుందా? రేపు ఎంప్లాయీస్ ఆఫీస్కి రావాల్సి వస్తుందా?
Will employees have to come to the office tomorrow? Will employees have to come to the office tomorrow? రేపు మేనేజర్ ఆఫీస్కి రావక్కర్లేదా? రేపు మేనేజర్ ఆఫీస్కి రానక్కర్లేదా? Won't the manager need to come to the office tomorrow? Won't the manager need to come to the office tomorrow? రేపు మేనేజర్ రానక్కర్లేదా? రేపు నువ్వు వెళ్ళాల్సి వస్తుందా ఇంతకీ? Will you have to go to office tomorrow? Will you have to go to the office tomorrow? రేపు నువ్వు ఆఫీస్కి వెళ్ళాల్సి వస్తుందా? ఓకేనా? ఈరోజు నైట్ మనం ఎక్కడే ఉండాల్సి వస్తుందా? ఈరోజు నైట్ మనం ఎక్కడే ఉండాల్సి వస్తుందా? Will we have to stay here tonight? Will we have to stay here tonight? ఈరోజు నైట్ మనం ఇక్కడే ఉండాల్సి వస్తుందా? రేపు ఉండక్కర్లేదా మనం? Won't we need to be here tomorrow or won't we need to stay here tomorrow? రేపు మనం ఉండక్కర్లేదా? రేపు మనం ఉండాల్సిన అవసరం రాదా? అర్థమైందా? రేపు వాళ్ళు ఇక్కడికి రావాల్సి వస్తుందా? Will they have to come here tomorrow? Will they have to come here tomorrow? ఓకేనా? రైట్, ఇలా అనమాట. అంటే ఫ్యూచర్లో మీరు ఒక పని చేయాల్సి వస్తుందా, అతను ఒక పని చేయాల్సి వస్తుందా, ఆమె ఒక పని చేయాల్సి వస్తుందా, మనం ఒక పని చేయాల్సి వస్తుందా, వాళ్ళు చేయాల్సి వస్తుందా, లేదా నువ్వు చేయక్కర్లేదా, నేను చేయక్కర్లేదా? ఓకేనా? ఫర్ ఎగ్జాంపుల్, రేపు నేను మీతో రానక్కర్లేదా? Won't I need to come with you tomorrow? Won't I need to come with you tomorrow? నేను అంటే ఆ పని నేను చేయక్కర్లేదా? నేను రేపు నేను మీతో రావాల్సిన అవసరం రాదా, లేదా రానక్కర్లేదా? ఓకేనా? అతను చేయక్కర్లేదా, లేదా ఆమె చేయక్కర్లేదా, వాళ్ళు చేయక్కర్లేదా? అంటే ఫ్యూచర్లో ఒక పని చేయాల్సి వస్తుందా, లేదా ఫ్యూచర్లో ఒక పని చేయాల్సిన అవసరం రాదా అంటే మనం యూజ్ చేసే స్ట్రక్చర్ ఇదండి. Will subject have to V one positive, won't subject need to V one negative. చాలా ఈజీగా ఉన్నాయి కదా, ఏం లేదండి, సింపుల్. ఈజీనా కష్టం అని పక్కన పెడదాం. At the end of the day this is the world where we must speak English. అందులో ఆప్షన్ లేదు మనకి. అంటే సిచ్యువేషన్స్ ఏంటంటే డిమాండ్ చేస్తున్నాయండి. ఓకే, అవసరమైతే చూద్దాం అనుకోవడానికి లేదు. For everyone it's a common need nowadays, language and communication skills. That is the only reason why we're again and again telling the same. English is very essential for us. Don't neglect it. You have a chance to learn because uh, our method is very simple, that too through Telugu. Telugu ద్వారా మనం English నేర్చుకుంటున్నాం. మీరు కొంచెం ఎఫర్ట్స్ పెట్టి కొంచెం ఫోకస్ చేస్తే కనుక you can speak English very beautifully in future. Okay, మన ఛానల్ని ఎవరైతే ఫాలో అవుతున్నారో, ఈ క్లాసెస్ ఎవరైతే ఫాలో అవుతున్నారో బాగా ఫోకస్ చేయండి. ప్రతి స్ట్రక్చర్ నోట్ చేసుకోండి, నేను చెప్పే ప్రతి ఎగ్జాంపుల్ నోట్ చేసుకోండి, ఒకటికి పదిసార్లు ప్రాక్టీస్ చేయండి. Because practice only will help you to speak. Okay, ఎవరైనా రీసెంట్గా మన సబ్స్క్రైబర్స్ అయితే, రీసెంట్గా నా క్లాసెస్ ఫాలో అవుతున్నట్లయితే కనుక ఇక్కడి నుంచి కాదు, దీనికి ముందు సిరీస్, ఇది Questioning సిరీస్ అండి, దీనికి ముందు స్టేట్మెంట్ సిరీస్ ఉంది. డే వన్ నుంచి step by step step by step step by step follow అవ్వండి. ఒకదానితో వన్ బై వన్ అంటే ఒక దానిలో పర్ఫెక్ట్ అయిన తర్వాత నెక్స్ట్ దానికి వెళ్ళండి. నేను ఫస్ట్ నుంచి అదే చెప్తున్నాను. I been telling you the same thing since beginning, don't forget it. మీరు ఎలా ఫాలో అవ్వగలిగితే కనుక definitely you can speak beautiful English. I can give you the assurance. Okay, and మనకి యూట్యూబ్ క్లాసెస్ లాగే మీకు ఇంకొంచెం ఏమైనా ఎఫర్ట్ చేసుకోగలిగితే మనకి ప్లే స్టోర్లో యాజ్ వెల్ యాప్ స్టోర్లో కూడా మన యాప్ ఉందండి, Fluenta Spoken English. Okay, Play Store అయితే డైరెక్ట్గా Fluenta Spoken English వైజాగ్ అని సెర్చ్ చేస్తే మీకు కనిపిస్తుంది విత్ our logo. App స్టోర్లో అయితే క్లాస్ ప్లస్ యాప్ డౌన్లోడ్ చేసుకోవాలి. దానిలో మన ఆర్గనైజేషన్ కోడ్ అడుగుతుంది. క్లాస్ ప్లస్ యాప్ డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీకు ఆర్గనైజేషన్ కోడ్ అడుగుతుంది. మన ఆర్గనైజేషన్ కోడ్ వచ్చేసి జెడ్క్యూడివిపిఎస్. అది ఇచ్చిన తర్వాత మీ డీటెయిల్స్ ఇచ్చి ఎంటర్ అయిపోవచ్చు. అక్కడ ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ డేస్ కోర్స్ బ్యూటిఫుల్గా డిజైన్ చేసి పెట్టాము. నీట్గా ఇలా అంటే ఒక్కొక్క స్ట్రక్చర్ కాకుండా స్టెప్ బై స్టెప్ ఏంటంటే క్లాస్ వైజ్ ఒక క్లాసు, దాని కాన్సెప్టు, దాని స్ట్రక్చర్సు, దాని ప్రాక్టీసు ఎలా చేయాలి, ఏం చేయాలి, వేటితో చేయాలి, అదంతా విన్న తర్వాత మీరు ఓకే అనుకుంటే మీరు మళ్ళీ ఎగ్జాంపుల్స్ ప్రాక్టీసు, దాని కింద మళ్ళీ మీకు ఎంతవరకు పర్ఫెక్ట్గా ఉన్నారో ఒక టెస్ట్, ఎంత నీట్గా స్టెప్ బై స్టెప్ క్లాసెస్ ఇచ్చామండి. ఆల్మోస్ట్ ఒక సెవెంటీ ఫైవ్ డేస్ కోర్స్ ఇచ్చి దానికి వన్ ఇయర్ వ్యాలిడిటీ ఇచ్చాం. అంటే మీకు ఫ్రీగా ఉన్నప్పుడల్లా ఆ క్లాసెస్ ఫాలో అవుతూ English నేర్చుకోవచ్చు. లేదు సార్ నేను నాకు ఇలా కాదు లైవ్ క్లాసెస్ కావాలంటే మనకి ఆన్లైన్ లైవ్ క్లాసెస్ ఉన్నాయి. జూమ్లో లైవ్ క్లాసెస్ కండక్ట్ చేస్తాం. ఓకే, అంటే లైవ్ క్లాసెస్ అంటే ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ని పెట్టమండి. ఒక క్లాస్కి ఐదుగురు మాత్రమే పెడతాం. ఎందుకంటే ఉన్న తక్కువ టైంలో ఆ ఐదుగురితో కమ్యూనికేట్ అవ్వాలంటే నేను మాట్లాడాలి, మీతో మాట్లాడించాలి. As well those are from Vizag, మీరు వైజాగ్ అయినట్లయితే you can directly come to our institute Fluenta Spoken English. ఇక్కడ ఆల్మోస్ట్ ఒక four to six months course ఉంటుందండి. చాలా నీట్గా step by step, level by level, ఓకేనా? అంటే బేసిక్స్ నుంచి public speaking, narrations, interview skills, conversations ఇవన్నీ కూడా ఏంటంటే మేము ట్రైన్ చేస్తాం. అయితే మీకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఏంటంటే, సార్ నాకు Telugu వచ్చు, నేను English చూసి చదవగలను, రాయగలను, అంతే నాకు కావాల్సిన క్వాలిఫికేషన్ ఇదే. సార్ నాకు Telugu వచ్చు, నేను English అయితే చూసి చదవడం, చూసి రాయడం వచ్చు సార్, నాకు English నేర్పించగలరా, నాతో మీరు English మాట్లాడించగలరంటే yes. So we're ready, we're very confident about it because we have been in the same field for the past ten years. మన నుంచి లైక్ మనకి యూట్యూబ్ సపోర్ట్ ఉంది, యాప్ సపోర్ట్ ఉంది, ఆన్లైన్ క్లాసెస్ ఉన్నాయి, that live classes and offline classes కూడా ఉన్నాయి. సో వైజాగ్ చుట్టుపక్కల ఎవరైనా అయితే హ్యాపీగా ఆఫ్లైన్ క్లాసెస్ కూడా అటెండ్ అవ్వచ్చు. But I can tell you very confidently that we can make you speak English, but we need your support. Okay, and as well if you have any queries, contact me directly. My name is Satya and my contact number is seven five six double nine triple two double eight. Okay na? And uh, text me on WhatsApp. So మీ పేరు అండ్ యూట్యూబ్ సబ్స్క్రిప్షన్ స్క్రీన్ షాట్ తీసి నాకు మెసేజ్ పెట్టండి. నేను మీకు రెగ్యులర్గా English వొకాబులరీ అప్డేట్ చేస్తూ ఉంటాను. ఓకే, తెలుసుగా ఏం చేయాలో, కీప్ ప్రాక్టీసింగ్. Thank you.